నమస్తే అండి. మనం చూస్తున్నది పులుపు నిమ్మ చెట్టు. మనకు ఏడాది పొడవునా కాయలనిచ్చే నిమ్మ చెట్టు వలన మనకు అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. నిమ్మ ఆకులలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మన శరీరంలోని కొవ్వును కరిగిస్తుంది. బరువు తగ్గాలనుకునేవారు నిమ్మ ఆకులను వాడటం చాలా మంచిది. రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఈ నిమ్మ ఆకులను శుభ్రంగా కడిగి వాటితో టీగా చేసుకుని త్రాగుట వలన మంచి సువాసనను మరియు ఒత్తిడి, ఆందోళన, తలనొప్పిని కూడా తగ్గిస్తుంది. అంత బాగా పనిచేస్తుంది ఈ నిమ్మ ఆకులు. నిద్రతో రాని సమస్యతో బాధపడే వారికి ఈ నిమ్మ ఆకుల టీ నిద్రలేమి సమస్యను మరియు డిప్రెషన్ను కూడా తగ్గిస్తుంది. ఈ సీజన్లో దగ్గు, జలుబు, గొంతు ఇన్ఫెక్షను, శ్వాసకోశ వ్యాధుల నుండి నిమ్మ ఆకుల కషాయం మంచి ఉపశమనంగా మనకు లభిస్తుంది. కడుపులో నులిపురుగులు ఉంటే ఈ నిమ్మ ఆకుల రసంతో తగినంత తేనెను కలిపి తాగగలిగితే ఆ కడుపులో నులి పురుగులను చంపేస్తుంది. ఊబకాయం ఉన్నవారు కూడా నిమ్మ ఆకుల రసము తేనెను కలిపి తీసుకుంటే ఫలితం ఉంటుంది. ఎక్కువ మందిలో వాంతులు, వికారం వంటి సమస్యలు ఉంటాయి. ప్రయాణం చేసేటప్పుడు ఇలాంటివి మనకు ఉన్నప్పుడు ఈ నిమ్మ ఆకుల వాసనను చూడగలిగితే త్వరగా తగ్గుతుంది. కొన్ని సంవత్సరాల క్రితం ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఈ పెరటిలో నీడనిచ్చే చెట్లు, పండ్లనిచ్చేటి జామ, దానిమ్మ, నిమ్మ, అరటి, బొప్పాయి వంటి చెట్లు ఇంట్లో ఉండేవి. మారుతున్న కాలంతో పాటు ఇవి కనుమరుగైనాయి. పెరట్లో చెట్ల పెంపకం అన్న మాటనే ఇప్పుడు మనకు కనిపించడం లేదు. కొన్ని చోట్ల పూల మొక్కలు మాత్రమే మనకు కనిపిస్తున్నాయి. స్థలం ఉంటే తప్పకుండా చెట్లు నాటుకొని ప్రకృతికి దగ్గరగా జీవించి అందరూ ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.